Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మరి ఈరోజు అప్పుడెప్పుడో ఆగస్టు ఎయిత్న నేను చుట్టాల ఇంటి దగ్గర ముద్ద మందారాలండి, ముద్ద మందార కొమ్మలు తీసుకొచ్చానమాట. రెండు రకాలు, రెండు ముద్ద మందారాలే. నేను ఒకటైతే చూపిస్తానండి, ఒకటైతే పువ్వు పూసుంది, ఇంకోటి అయితే గుర్తులేదు. మొత్తానికైతే రెండని నాకు గుర్తు, ఎప్పుడో కదా. అవి నాటుకుని చూసుకుందాం ఫ్రెండ్స్. అది నాటింది వచ్చేసి చెప్పాను కదా ఆగస్ట్ ఎయిత్. నేను అది తీసి చూసింది వచ్చేసి అక్టోబర్ ఫిఫ్టీన్త్ అండి. రెండు నెలల్లో పైన అయిపోయింది అనమాట నేను తీసి చూసేటప్పటికి. బాగున్నాయి, చాలా తాజాగా ఉన్నాయి. ఇంకా కొంచెం ఎదిగినవి కూడా సరే, ఇక వచ్చేసినాయి రూట్స్ అని అనుకుంటున్నాను నేను. ఈరోజు తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. అవి ఈరోజు అంటే ఈరోజు కాదండి, అక్టోబర్ ఫిఫ్టీన్త్ అనమాట. ఇప్పుడు నేను రీపాటింగ్ చేసింది వచ్చేసి దగ్గర దగ్గర నెల అయిపోతుంది. ఈరోజు చూద్దాం అసలు ఎలా వచ్చినాయి ఏంటో మీరు చూద్దరు కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ అండి. ఇది ఏదో పురుగు తినేసినట్టుంది పక్కన. బాగుంది కదా, చక్కటి కలరు. కింద పెట్టి ఉన్నారండి వాళ్ళు. పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. రెండు రకాలు ఇవన్నీ కొమ్మలు చేసి మనము ఎంతైతే ఎప్పుడు పెట్టుకుంటామో అంతంత కొమ్మలు చేసి మనము నాటుకుందాము. ఇదిగోండి ఇంకోటేమో ఇదనమాట. ఇది మరి ముద్ద అనుకుంటున్నా నేను, మరి ఏ పువ్వు వస్తుందో తెలీదు, ముద్దనే అనుకుంటున్నా నేను. ఆ తర్వాత పోస్తే ఏమో చూశానండి, అసలు మొగ్గలు రావటం, రాలి పడిపోవటం అలా అయిందనమాట. ఒక్క పువ్వు కూడా ఇప్పుడు దాకా పూయలేదు. ఆ తర్వాత వస్తూనే ఉన్నాయి ఎప్పుడెప్పుడు మొగ్గలు. బ్రతికిన తర్వాత కొంచెం ఎదగటం స్టార్ట్ అయిన తర్వాత వస్తూనే వచ్చి పడిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఇలా పెట్టేశాను. మామూలుగా అయితే అసలు ఈ మొగ్గలు ఏమైనా ఉంటే కనుక తుంపేయాలండి, ఉంచకూడదు. సరే, అది ఏమైనా పోస్తుందేమో, ఏ కలర్ పోస్తుందో చూద్దామని నేను ఉంచానమాట. కాకపోతే అది రాలిపోయిన తర్వాత ఇది ఇలా పెట్టుకున్నాక పాటింగ్ చేసి నీడబట్టిన పెట్టేయాలి. ఇదండి ఈ విధంగా నాటేశాను అనమాట. అక్టోబర్ ఫిఫ్టీన్త్ అండి ఈరోజు. ఈరోజు చక్కగా చూడండి ఎంత బాగున్నాయో. దీనికి రూట్స్ వచ్చేసినాయి అని అనుకుంటున్నాను. వీటిలన్నిటికీ కూడా ఒకటో ఏమో నేను తీసి పడేసాను ఎండిపోతే, ఒకటో రెండో అండి ఈ తత్మయన్నీ ఇవన్నమాట. ఇంకా రెండు నెలలు పూర్తయిపోయింది కదా, ఇంకా తీసి చూసుకుందాము రూట్స్ ఎలా వచ్చినాయి ఏంటి అని. ఒకటి మాత్రం దీంట్లో పెట్టుకుందామండి.
కొత్త పాట్స్ మనం తెప్పించాం కదా మొన్న మధ్య, అది అన్నమాట రెడీ చేసి తీసుకొచ్చాను. మొత్తం తీసేసుకుందామండి, ఒక్కోటి కాకుండా ఒక్కోటి ఒక్కోటి తీస్తుంటే ఎంతో కొంత రూట్స్ తెగిపోతున్నాయి. ఏ విధంగా తీసుకుంటే కొంచెం రూట్స్ బాగుంటాయి తెక్కకుండా. ఒక్కోసారి మనం అంత జాగ్రత్తగా తీద్దాం అనుకున్నా అటు రావండి, ఒక్కోసారి వస్తాయి ఒక్కోసారి రావు. అదిగోండి మొత్తం వచ్చేసింది. ఏంటో పెద్ద రూట్ లాగా ఉంది ఇది, రూట్ కాదండి ఏదో ఇది. ఇప్పుడు చూద్దామండి ఎలా వచ్చినాయి ఏంటి. అయ్యో మట్టి అయిపోయింది కొమ్మలనేటిది. ఇదిగోండి బాగానే వచ్చినాయి చూసారా. ఇది ఫస్ట్ ఫస్ట్ అసలు రూటే రాలేదండి, ఇది పక్కన పెట్టేద్దాము. దేనికి వచ్చిందండి చక్కగా చూసారా, బాగుంది. ఇదిగోండి ఇది కూడా బాగా వచ్చింది, ఇది కూడా బాగా వచ్చిందండి చక్కగా చూసారా. దీనికి కూడా బాగా వచ్చిందండి. దీనికి మొగ్గు వచ్చింది, కింద రూట్ మాత్రం ఒక్కటంటే ఒకటే వచ్చింది. దీనికి కూడా బాగా వచ్చింది, దీనికి కూడా వచ్చినాయండి. చాలా వరకు చాలా బాగా వచ్చినాయండి రూట్స్. ఇదిగోండి దీనికి రాలేదు. ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ తీసింది మనము. ఇప్పుడు నాటేసుకుందాం ఫ్రెండ్స్. మనం దేంట్లో నుంచి అయితే తీసామో దాంట్లో రెండు నాటుకుందాము. కొత్త పెద్ద కుండీలోనేమో ఒకటి నాటుకుందాం, దీంట్లో ఒకటి నాటుకుందామండి. ఇది నాటేద్దాం దీంట్లో.
చక్కగా ఫ్రెష్గా ఉన్నాయండి కొమ్మలన్నీ కూడాను. నేను పెట్టేటప్పుడు మాత్రం వడిలిపోయినట్టున్నాయి. అది మిట్ట మధ్యాహ్నం పూట కోసుకొచ్చి నేను దగ్గర దగ్గర సాయంత్రం అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. నీళ్ళల్లో కాసేపు వేసి ఉంచడానికి టైం లేదు, వెంటనే నాటేశాను కదా, అందుకోసం అనమాట అలా ఉన్నాయి. ఇదిగోనండి దీంట్లో ఒక రెండు నాటుకుందామండి. వర్షాకాలంలో బ్రతుకుతాయండి, అలాగే కటింగ్స్ శీతాకాలంలో కూడా బాగా రూట్స్ వస్తాయండి. శీతాకాలం ఎప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి తొందరగా వడలవు, చక్కగా ఫ్రెష్గానే ఉంటాయి చాలా వరకు. ఒకటి అరా పోతాయి కానీ మొత్తానికైతే ఫ్రెష్గానే ఉంటాయి చాలా వరకు. ఇదిగోండి దీంట్లో ఒకటి పెట్టుకుందాము. అది ఇది అయిపోయిందండి. దీంట్లో రెండు పెట్టుకుందాము. ఈ కవర్లో ఒకటి పెడదామండి. దీంట్లో రెండు పెట్టుకుందామండి. వచ్చినట్లకి అన్నిటికి బాగా వచ్చినాయండి రూట్స్ చక్కగా. ఇదిగోండి ఇదేమో ఆ కవర్లో పెడదాము, చిన్న కవర్లో.
లాస్ట్లోది ఇక్కడ పెడదామండి. ఇంతవరకు రూట్స్ వచ్చినాయి. ఇప్పుడు రూట్స్ రాని ఇవి కూడానండి, ఈ మూడు నాలుగు ఈ వాటి వీటిలన్నిటికీ కూడా రూట్స్ రాలేదు. ఇవి కూడా పచ్చగానే ఉన్నాయి కాబట్టి ఇవి కూడా నాటుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను నేను నాటేసిన మొక్కలు, రూట్స్ వచ్చినవి. చీకటి పడిపోతుందండి. ఇది ఈ ఇంట్లో రెండు పెట్టాను, దీంట్లో ఒకటి పెట్టాను. ఇదిగోనండి దీంట్లో నాటేశానండి, రూట్స్ రానియి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.